విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి భవానీపురం ప్రాంతంలో అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నియోజకవర్గంలో ఎవరైనా వ్యక్తులు చందాల పేరుతో ప్రజలను ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. అటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రజలు వెంటనే తన కార్యాలయానికి తెలియచేయాలని సూచించారు. ప్రజల సమస్యల పట్ల తన నిబద్ధతను తెలియజేస్తూ అసాంఘిక కార్యకలాపాలను సహించబోమని స్పష్టం చేశారు.
రోజుల్లో రోడ్లన్నీ కూడా పూర్తవుద్ది. మొదట గ్రావెల్ రోడ్ వేసి ఆ తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ బడ్జెట్ రిలీజ్ అయినప్పుడు సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. ఇంకా ప్రజలు కనుక ఇంకేదన్నా సమస్యలు ఉంటే కూడా మా నోటీసులో పట్టండి, పట్టుకొస్తే వెంటనే టేకప్ చేద్దాం. దాంతోపాటు పశ్చిమ నియోజకవర్గంలో ముఖ్యంగా ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా దేనికైనా సరే, ఏ సమావేశాలకైనా, ఏ ఫంక్షన్స్కైనా, ఉత్సవాలకైనా, దేనికి కూడా ప్రజల దగ్గర చందాలు మాత్రం వసూలు చేయడానికి వీలు లేదు అనేది మన సిద్ధాంతం. మొదల నుంచి కూడా చెప్తా ఉన్నాను. మీకు గనక ఎవరైనా గనక ఆ విధంగా గనక చందాలు వసూలు చేయడానికి వస్తే మాత్రం ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియపరచండి. ఎవరికి చందాలు ఇవ్వవలసిన అవసరం లేదు. ఇది మీకు ఈ పత్రికా ముఖంగా చెబుతా. ముఖ్యంగా ఏంటంటే కొన్ని నా నోటీసులోకి వచ్చినాయి కాబట్టి చెప్తా ఉన్నాను. డెఫినెట్గా ప్రజానీకం అంతా కూడా ఏదైనా అవసరం ఉంటే పార్టీ లెవెల్లో మేము చూసుకుంటాం. కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు మేము మాట్లాడుకొని మేము చేసుకుంటాం. ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చందా ఆ చందా దేనికి ఏ ఈ ఉత్సవానికి ఆ ఉత్సవానికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని మరొకసారి తెలియపరుస్తాం. ఓకే.